మోసం గురించి ఎప్పుడు టాపిక్ వచ్చినా నాకొకటి అనిపిస్తూ ఉంటుంది, మోసం చేసే వాళ్ళది పెద్ద తప్ప, మోసపోయే వాళ్ళది పెద్ద తప్ప? దీనికి సమాధానం మళ్ళీ మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. కానీ ముందు మోసం గురించి ఒక రెండు ఎగ్జాంపుల్స్ మాట్లాడుకుందాం. రీసెంట్గా ఛత్తీస్గఢ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఛత్తీస్గఢ్లోని శక్తి జిల్లాలో ఏకంగా ఒక నకిలీ ఎస్బీఐ బ్రాంచ్నే ఓపెన్ చేశారు నేరస్తులు. వాళ్ళ మోసం ఏ లెవెల్లో ఉందంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేరిట ఒక బ్రాంచ్ను ఓపెన్ చేయడమే కాకుండా రిక్రూట్మెంట్ కూడా చేశారు. అలాగే వాళ్లకు ట్రైనింగ్ కూడా ఇచ్చారు. ఎంత ప్రొఫెషనల్ మోసగాళ్ళు కదా. దీని గురించి ఒకసారి పూర్తిగా మాట్లాడుకుందాం. ఛత్తీస్గఢ్లోని మల్కరౌడా పోలీస్ స్టేషన్ పరిధిలోని చాపోరా గ్రామంలో సెప్టెంబర్ 18 నుంచి ఈ ఎస్బీఐ నకిలీ బ్రాంచ్ వర్కింగ్లో ఉంది. ముందుగా ఒక భవనాన్ని అద్దెకు తీసుకున్నారు. ఎస్బీఐ బ్యాంక్ బోర్డు తగిలించారు. ఎస్బీఐ లోగోతో పోస్టర్లు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. సెటప్ మొత్తం బ్యాంక్లో ఉన్నట్లే ఉండేలా చూసుకున్నారు. సాధారణంగానే బ్యాంక్ లావాదేవీలు చేసేవారు. అయితే వీళ్ళ ప్రత్యేక దృష్టి మాత్రం రిక్రూట్మెంట్ పై ఉండేది. యువతకు జాబ్స్ ఇవ్వడమే వీళ్ళ మోటివ్ అనుకుంటా. అయితే ఎస్బీఐ బ్యాంక్లో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఏకంగా నిరుద్యోగుల నుండి లక్షల్లో డబ్బులు వసూలు చేశారు. సెలెక్ట్ అయిన తోపుగాళ్లకు అదే బ్రాంచ్లో ట్రైనింగ్ కూడా ఇచ్చారు. అయితే ఈ బ్యాంక్ తీరుపై స్థానికులకు అనుమానం వచ్చింది. వారు ఈ నకిలీ బ్రాంచ్పై వేరే ఎస్బీఐ బ్రాంచ్లో ఫిర్యాదు చేశారు. దాంతో కోర్బాలోని ఎస్బీఐ ప్రాంతీయ కార్యాలయం నుంచి వచ్చిన బృందం తనిఖీలు నిర్వహించి అది నకిలీదని తేల్చారు. దీంతో ఈ వ్యవహారం మొత్తం వెలుగులోకి వచ్చింది. ఇదే టైపు వ్యవహారం తమిళనాడులో 2020లో జరిగింది. 2020లో కడలూరు జిల్లా పన్రుతిలో నకిలీ ఎస్బీఐ బ్రాంచ్ నడుపుతున్న ముగ్గురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఎస్బీఐ మాజీ ఉద్యోగి కుమారుడైన కమల్ బాబు కంప్యూటర్లు, లాకర్లు, ఫోర్జరీ డాక్యుమెంట్లతో ఫేక్ బ్రాంచ్ను సెటప్ చేశాడు. లాక్డౌన్ సమయంలో ఈ బ్రాంచ్ ఫుల్గా తమ సర్వీసెస్ను అందించింది. ఇది కూడా కొంతకాలానికి బయటపడింది. పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఒక బ్యాంక్ మేనేజర్ చేసిన పని దాదాపు 72 మందిని ముంచేసింది. ఏకంగా 80 కోట్ల మేర fraud చేశాడు ఆయన. ఆయన చేసిన పని చాలా సింపుల్, ఎక్కువ కష్టపడలేదు. చిలకలూరిపేటలో ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్గా ట్రాన్స్ఫర్ అయిన నరేష్ చంద్రశేఖర్ ఇంటింటికి వెళ్ళాడు. తమ బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని కోరాడు. ఇక్కడ దాకా బాగానే ఉంది. పైగా ఇతను బాగా వర్క్ హాలిక్ అనుకుంటున్నారు కదా, ఇక్కడే ఉంది అసలు మతలబు. అలా ఊరికే ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటే చేయరు కదా, అందుకే రూపాయి కంటే ఎక్కువ వడ్డీ ఇస్తానని ఆశ చూపాడు. స్వయంగా బ్యాంక్ మేనేజర్ ఇంటికి వచ్చాడు. వచ్చి సూపర్ వడ్డీ ఆఫర్ చేశాడు. తన బుట్టలో పడిన వాళ్ళు అందరి చేత ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి బాండ్లు తీసుకున్నాడు. కొందరు ఫిక్స్డ్ డిపాజిట్ సొమ్మును రెన్యూవల్ చేస్తున్నట్లు చెప్పి ఓటీపీలు అడిగి తీసుకున్నాడు. ఖాతాదారుల సొమ్మును తన ఓవర్ డ్రాఫ్ట్ ఖాతాలోకి మళ్లించుకున్నాడు. కొన్నాళ్లకు చిలకలూరిపేట నుంచి నర్సరావుపేట బ్రాంచ్కు వెళ్ళిపోయాడు. ఆ బ్రాంచ్లో కూడా అదే డెడికేషన్ మన నరేష్ చంద్రశేఖర్కి. మళ్ళీ ప్రజలను కలవడం, అధిక వడ్డీ ఆఫర్ చేయడం, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయించుకోవడం, ఇదే పని. వచ్చాడు, బుట్టలో వేశాడు, మోసం చేశాడు, రిపీట్. నర్సరావుపేట నుండి విజయవాడ వెళ్ళాడు మనోడు. అక్కడ కూడా ఇదే తీరు. ఇంతకీ ఈ కేసు ఎలా బయటపడిందంటే, నరేష్ తన ఓవర్ డ్రాఫ్ట్ ఖాతా నుంచే ఖాతాదారులకు నెల నెల వడ్డీ చెల్లిస్తూ వచ్చాడు. అయితే సెప్టెంబర్ నెల వడ్డీ డబ్బు జమ కాలేదు. అనుమానం వచ్చి ఖాతాదారులు బ్యాంకుకు వెళ్ళి అడిగితే అప్పుడు మొత్తం విషయం బయటపడింది. మోసపోయిన బాధితులు తమ డబ్బు తిరిగి ఇచ్చేయాలంటూ బ్యాంకు సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. చిలకలూరిపేట బ్రాంచ్లో గోల్డ్ అప్రైజర్గా పనిచేసే హరీష్ సహకారంతో లాకర్లలో దాచుకున్న బంగారాన్ని నరేష్ మాయం చేసినట్లు బయటపడింది. ఇక లెక్కలు తీస్తే సుమారు 72 మంది బాధితులు, 80 కోట్ల నుండి 100 కోట్ల మధ్య స్కాము. మామూలుగా లేదు ఎవ్వరు. అందరినీ లైన్లో పెట్టి అరగుండు కొట్టేసినట్లు అయిపోయింది. ఇప్పుడు సిఐడి ఈ కేసులో విచారణ చేస్తుంటే ఒక్కో అంశం వెలుగులోకి వస్తుంటే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఇప్పుడు ఈ రెండు ఇన్సిడెంట్స్ గురించి చెప్పాను కదా, ఇవి చూశాక మీకేమనిపిస్తుంది అది కమెంట్ బాక్స్లో చెప్పండి. కానీ ఇప్పుడు నాకేమనిపిస్తుందో చెప్తా. మొదటి కేసులో అంటే ఫేక్ ఎస్బీఐ బ్రాంచ్ పెట్టిన కేసులో అది డెస్పరేషన్, నిరుద్యోగులకు ఉద్యోగం దొరుకుతుందన్న డెస్పరేషన్. ఇక రెండో అంశం ఐసిఐసిఐ బ్యాంక్ మేనేజర్ మోసం, ఇది గ్రీడినెస్, అత్యాస. ఈ రెండు కేసుల్లో ఉన్న ఏకైక కామన్ పాయింట్ మాత్రం మోసపోవడం, మోసం చేయడం. ఇప్పుడు చెప్పండి, ఈ రెండు కేసుల్లో ఎవరి తప్పు? మోసపోయేవాడిదా, మోసం చేసేవాడిదా? నేనేమంటానంటే ఈ రోజుల్లో పరిస్థితులు ఎలా మారిపోయాయి అంటే మన లెఫ్ట్ హ్యాండ్ని మన రైట్ హ్యాండ్ నమ్మేలా లేదు. మనల్ని మనమే నమ్ముకోలేని రోజుల్లో బ్రతుకుతున్నాం. అలాంటిది ఒకడు ఉద్యోగం ఇస్తా డబ్బులు కట్టమంటే, ఇంకోడు అధిక వడ్డీ ఇస్తా డబ్బులు ఇవ్వమంటే ఇచ్చేస్తామంటే ఎట్లా? ఈ మోసాలకు చదువుకున్న వాళ్ళు, చదువులేని వాళ్ళు, ఉద్యోగం చేస్తున్న వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్న వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు, ఇలాంటి తేడాలే లేవు. మోసం చేయాలన్న ఇంటెన్షన్, మోసపోవాలన్న డెడికేషన్, ఈ రెండు డెడ్లీ కాంబినేషన్. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఒకటే, ఎవరూ మనల్ని పిలిచి ఉద్యోగాలు ఇవ్వరు, ఎవరు ఊరికే వచ్చి అధిక వడ్డీలు ఆఫర్ చేయరు, ఎందుకంటే డబ్బులు ఊరికే రావు. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఒకటే, మోసపోయే వాళ్ళు ఉన్నంతకాలం మోసం చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చేసింది కరెక్ట్ అని కాదు, అలాంటి వాళ్ళు ఉంటారని తెలుసుకోవాలి. ఉన్నప్పుడు ఎలా బయటపడాలో నేర్చుకోవాలి, నేర్చుకొని వాటికి దూరంగా ఉండాలి. అలాంటి వాళ్లను కాంపౌండ్ అవతలే ఉంచాలి. మోసపోయే వాళ్ళు లేనప్పుడు మోసం చేసేవాళ్ళు ఎలా సర్వైవ్ అవుతారు? ఈ రెండు ఎగ్జాంపుల్స్ అనే కాదు, చీటీల మోసాలు మనం ఎన్ని చూడలేదు. వివిధ స్కీమ్ల పేరిట జనాల్ని ఆకర్షించి తర్వాత బోర్డు తిప్పేసిన ఘటనలు ఎన్ని లేవు. హైటెక్ మోసాలు కూడా మనం చూస్తున్నాం. క్రిప్టో కరెన్సీ మోసాలు, స్టాక్ బ్రోకింగ్ మోసాలు, ఇలా ఎన్నో ఎన్నెన్నో మనం మాట్లాడుకోవాలి. కానీ ఒక్కో మోసం మనకు ఒక్కో గుణపాఠం. నేను చెప్పాల్సింది చెప్పా, ఇప్పుడు మీరే చెప్పండి, మోసపోయేవాడి తప్ప మోసం చేసేవాడి తప్ప?